Hi friends, welcome back to my channel historical places. నా ఛానల్లో వచ్చి ఇది రెండవ వీడియో. చాలా పురాతనమైన గుడి, అన్నమయ్య జిల్లా ములకలచెరువు మండలం సోంపాలెం అనే గ్రామంలో ఉన్న శ్రీ చెన్నకేశవ స్వామి దేవాలయం గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. పురాతనమైన దేవాలయాల్లో ఈ చెన్నకేశవ స్వామి దేవాలయం కూడా ఒకటి. ఈ దేవాలయంలో అద్భుతం ఏంటంటే ఆ ధ్వజస్తంభం. ఇంచుమించుగా తొంభై అడుగుల పొడవు ఉన్న ఈ ధ్వజస్తంభం ఈ గుడికి మెయిన్ పాయింట్. అలాగే లోపల ఉన్న బ్లాక్ స్టోన్తో కట్టిన కళ్యాణ మండపం, గజని మహమ్మద్ కాలంలో ధ్వంసమైన విగ్రహాలు, ఆ కళ్యాణ మండపానికి చెక్కిన శిల్పాలు అన్నీ ఒక అద్భుతం. ఈ దేవాలయం మలిచోళుల కాలంలో అప్పుడైతే కట్టారు. పదహారవ శతాబ్దం విజయనగర కాలంలో దీన్ని వచ్చి డెవలప్మెంట్ చేశారు. ఇక లోపల చూసుకుంటే బ్లాక్ స్టోన్తో విగ్రహాలు, కొన్ని దేవతా విగ్రహాలు అయితే ఉన్నాయి. అవి వచ్చి గజని మహమ్మద్ కాలంలో ధ్వంసం చేశారని మొత్తం అయితే నరకడం జరిగిందని అక్కడ ఉన్న వాళ్ళు చెప్పారు. ముందుగా మనం మాట్లాడుకోవాలనుకుంటే ఈ ధ్వజస్తంభం గురించి అయితే మాట్లాడుకుందాం. అక్కడ ఉన్న పూజారిని, కొంతమంది పెద్దవాళ్ళని అడిగి నేను కొన్ని విషయాలైతే ఇక్కడ దీని గురించి అయితే ఈ గుడి గురించి అయితే తెలుసుకున్నాను. ఏవైనా చిన్న చిన్న తప్పులుంటే నన్ను పెద్ద మనసుతో క్షమించండి. నా ఒక చిన్న ప్రయత్నం ఈ గుడి గురించి చెప్పడానికి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మనం ఈ ధ్వజస్తంభం గురించి అయితే తెలుసుకుందాం. ఈ ధ్వజస్తంభం అనేది ఎక్కడో పక్కన చేసి ఇక్కడికైతే తీసుకొచ్చారు. కానీ ఇది నిలబెట్టడానికి అయితే చాలా అయితే కష్టపడ్డారు. చాలామంది మగవాళ్ళు అయితే దీనికి ఎత్తడం చూసా జరిగింది.
కానీ ఇదైతే నిలబడడం లేదు, ఎత్తలేకపోయారు వాటికి. అప్పుడు అక్కడ ఉన్న పండితులు ఉంటారు కదా, వాళ్ళు చెప్పారు, ఇలా ఈ స్తంభాన్ని ఎత్తాలంటే ఒక పతివ్రత మాత్రమే ఎత్తగలదు దీన్ని అని అక్కడ ఉన్న పండితులు చెప్పేకి అక్కడ ఉన్న రాజు వాళ్ళంతా దండోరా అంటే దండోరా అంటే అక్కడ చెప్తారు అందరికీ, ఇలా ఈ పతివ్రత ఎవరైనా ఎత్తితే వాళ్ళకి బహుమానం అయితే ఇస్తాము అని. ఒక ఆయన అలా గొల్లాయన అక్కడ ఉండే ఆయన, మా భార్య పతివ్రత, నేను వచ్చి మా భార్యని పిలుచుకొని వస్తాను, మా భార్య అయితే ఎత్తుతుందని అక్కడ ఉన్న వాళ్ళ దగ్గర తాంబూలం అయితే తీసుకుంటాడు. ఇంకా తాంబూలం తీసుకుంటే ఖచ్చితంగా చేనే చేయాలి, లేదంటే ప్రాణాలు అయితే పోతాయి అలా అంటాడు. ఇంకా సరే తాంబూలం అయితే తీసుకుంటారు. ఇంకా ఇంటికి పోయి ఇలా వాళ్ళ భార్యతో అయితే చెప్తాడు, ఇలా నేను ఒప్పుకున్నాను, నువ్వు వచ్చి ఖచ్చితంగా ఆ ధ్వజస్తంభం అయితే ఎత్తాలి అనేకి తన భార్య వచ్చి నేను పతివ్రతను కాదని చెప్పేసరికి తను ఒక షాక్ అయిపోతాడు. ఇంకా ఏం చేయలేని పరిస్థితి, ఇక ఇలా ఎక్కడికి వెళ్ళలేడు. ఇంకా ధ్వజస్తంభం ఎత్త ఎత్తాలని మాట తీసుకున్నాడు కాబట్టి ఎత్తకుంటే వాళ్ళైతే తల తీయేస్తారు, ఇదైతే జరుగుతాయని బాధపడుతుంటే ఇక వాళ్ళ చెల్లెలు అక్కడికి వస్తుంది. వాళ్ళ చెల్లెలు వచ్చి ఏమన్నా బాధపడుతున్నావంటే, అమ్మా ఇలా జరిగింది, ఇలా పోతే మీ పతివ్రత కాదని మీ వదిన ఇలా అనిందంటే, అప్పుడు నేను వస్తా పద అన్నయ్య, నేను పతివ్రతని, నేనైతే ఎత్తుతాను దాన్ని అని అనేసరికి సరే అని పిలుచుకొని పోతాడు. ఇంకా అక్కడ ఉన్నవారు రాజులు చూసి, నువ్వు ఒకసారి మాట తప్పావు, మళ్ళీ మీ చెల్లెల్ని పిలుచుకొని వచ్చావు, ఒకవేళ ఈ ధ్వజస్తంభం అనేది లేచి నిలబడకపోతే మీ ఇద్దరు తలలు ఇక్కడే నరికేస్తామని చెప్తారు. సరే అని ఒప్పుకుంటారు. ఇంకా అందరూ ఇక మగవాళ్ళు అందరూ పట్టుకుంటారు. ఆ పతివ్రత అనే ఆమె పోయి అలా చేయి పెడుతుందంటే లే ఈ ధ్వజస్తంభం వచ్చి లేచి నిలబడుతుంది. ఇది ఒక అద్భుతమనే చెప్పాలి. ఈ ప్ర ఇండియాలోనే అతిపెద్ద ఏకశిల ధ్వజస్తంభం అంటే ఇదే. అంటే చిన్నగా ఉండే కానీ అంత ఎత్తు ఉండేది. ఇది మొత్తం ముప్పై అడుగులు లోతుకి కింద ఉంటుంది. ఒక అరవై అడుగులు పైకి అయితే మనకైతే కనిపిస్తుంది. ఈ ధ్వజస్తంభం చుట్టూ మనకైతే విగ్రహాలు కనిపిస్తాయి. ఈ మొత్తం చుట్టూ ఉంటుంది. కింద నుంచి పై వరకు ఆ శిలలైతే శిల్పులు ఎలా చెక్కారేమో కానీ ఒక అద్భుతమని చెప్పాలి. ఇక్కడ చూడండి, మొత్తం ఇక్కడ మొత్తం అయితే ఎలా చెక్కారు కానీ కింది నుంచి లాస్ట్ వరకు ఇక్కడ వెంకటరమణ స్వామి ఇలా గుర్తులు కానీ ఇలా ప్రతిదీ కింద నుంచి లాస్ట్ వరకు అయితే అది చెక్కడమే ఒక అద్భుతం అని చెప్పాలి. తర్వాత ఇది వచ్చి గొల్ల మండపం. ఈ గొల్ల మండపం అంటే ఈ గుడి కట్టినప్పుడు ఇక్కడ ఈ ఊర్లో ఉన్న గొల్ల వాళ్ళు ఆ గుడి వాళ్ళకి రాజులకి పాలు పెరుగు పోసేవాళ్ళు అన్నమాట. ఈ గుడి పూర్తయిన తర్వాత ఆ రాజు అడిగితే, ఇలా మీకేం కావాలి చెప్పండి, మాకు ఇట్లా పాలు పెరుగు పోసారు, బహుమానం ఏం కావాలి చెప్పండి అంటే, మాకు ఈ నాణ్యాలు బంగారం ఏమొద్దు రాజు, మా గుర్తుగా ఒక మండపం కట్టండి అనేకి అప్పుడు ఈ మండపం అయితే కడతారు. మొత్తం ఈ బొమ్మలన్నీ చూడండి, అట్లా పాలు వేసినట్టు పెరుగు వేసినట్టు ఆ కుండలు అవన్నీ చేతులు అయితే ఉంటాయి. వాళ్ళు గుర్తుగా ఈ గొల్ల మండపం అనేది కట్టారు.
ఇది వచ్చి అక్కడ ఉన్న రాజు అక్కడ కూర్చొని తీర్పులు చెప్పేవాడు అన్నమాట ఈ గొల్ల మండపంలోనే. రాజు పేరు వచ్చి శ్రీ కిష్టప్ప నాయుడు ఏమో అన్నారు, సారీ గుర్తులేదు, కిష్టప్ప నాయుడు అనుకుంటున్నాను. ఆ రాజు వచ్చి అక్కడ కూర్చొని మనకి తీర్పులు అయితే అక్కడ వాళ్ళకైతే తీర్పులు చెప్పేవాళ్ళు అన్నమాట అప్పుడు ఆ కాలంలో.
घर ना लगे।
తర్వాత వచ్చి ఇక్కడ ఉండేది వచ్చి ఉయ్యాల ఉత్సవాలు అయితే జరుగుతాయి. అంటే ఈ చెన్నకేశవ స్వామి వీళ్ళని అప్పుడు అక్కడ ఉయ్యాల ఉంటుంది, పైనుంచి కింద వరకు పెట్టి ఈ ఉయ్యాలు ఉంటుంది, ఆ ఉయ్యాలు కూర్చోబెట్టి ఉత్సవాలు జరిపేవారంట. ఇప్పుడైతే జరపలేదు, మానేశారు. చాలా ఏళ్ళ క్రితం అయితే జరిగాయంట. అంటే పైన చూడు కొక్కిలు ఉన్నాయి, కమ్మీలు మొత్తం. అంటే అక్కడ అక్కడ నుంచి చైన్లు వేసి కిందికి పెట్టి అక్కడ ఈ చెన్నకేశవ స్వామి విగ్రహాలు పెట్టి ఉత్సవాలు జరిపేవారంట. ఇప్పుడైతే అయితే జరపట్లేదు, అవైతే మా నిలిపేశారన్నమాట. ఇది వచ్చి మొత్తం ఒక ముప్పై అడుగులు అయితే ఉందంట పొడవు వచ్చి. మనకొచ్చి గుడి చుట్టుపక్కల చుట్టూ వచ్చి మనకి వచ్చి ఒక మంచి పార్క్ లాగా ఉంటుంది. అంటే కింద అంతా గడ్డి, ఈ మొక్కలు కానీ వీటికి వచ్చి చల్లని గాలి అయితే వస్తూ ఉంటుంది.
फोटो शोटो रख लें आड़ा ना। हम्म।
చిన్నపిల్లలు కానీ ఆడుకోవడానికి కూడా ఈ మొత్తం బాగా అయితే డెవలప్మెంట్ అయితే చేశారు.
हम्म।
ఇక్కడ మొత్తం గడ్డే ఉంటుంది. మనం ఏదైనా తినడానికైనా కానీ కూర్చోవడానికి, కొంచెం విశ్రాంతి తీసుకోవడానికి ఈవినింగ్ పూట అయితే మంచిగా మంచి ప్లేస్లో ఉన్నట్టు ఉంటుంది.
ಈಗ
చల్ల గాలి అయితే వస్తూ ఉంటుంది. కానీ ఇదే ఎంట్రన్స్.
कौन है माजिक?
ఇంకా మనకి ఈ గోపురం అనేది అక్కడ ఈ గుడి అనేది కొంచెం కొంచెం అయితే ఈ వాన పడి ఈ ఎండకి కొంచెం కొంచెం అట్లా మనకి డ్యామేజ్ అయింది. అంటే అక్కడక్కడ సిమెంట్ వేసి రీమోడల్ అయితే చేశారు. ఇవన్నీ మొత్తం రాతితోనే కట్టారు. అప్పుడైతే సిమెంట్ ఏం లేవు కాబట్టి ఒక రాయి మీద రాయి అయితే నిలబెట్టేశారు. కానీ ఇప్పుడైతే అలా ఏముండదు. ఇది వచ్చి బలిపీఠం అన్నమాట. బలిపీఠం అంటే సత్య ప్రమాణాలు చేసేవాళ్ళంట అప్పుడు.
हम्म।
అంటే పైన చేయి పెట్టి సత్య ప్రమాణాలు.
हम्म।
అప్పుడు పోలీసులు ఇప్పుడు ఏం లేవు కాబట్టి ఆ కాలంలో ఏమైనా తప్పు చేస్తే తప్పు చేశామా లేదా అనేది అక్కడ కప్పురం పెట్టి అక్కడ అగ్గి పెట్టారంట.
हैंड हैंगर रखते हैं।
కప్పురం వేసి అగ్గి నిప్పు పెడతారు.
हाँ, हाथ रखने का हैंगर रखती।
ఇక్కడ నిప్పు పెడితే పైన ఇక్కడ చేయి పెట్టి సత్యప్రమాణాలు చేస్తే తప్పులు అప్పుడు తెలిసేటువంటి. అప్పుడు తప్పు చేసింటే చేయి కాలేదంట, చేయకపోతే కాలేదు కాదంట. అది అప్పుడు ఎలా ఉండిందో ఏమో కానీ ఒక అద్భుతమైన చెప్పాలి. ఈ బలి బలిపీఠం అనేది గుడికి ఎంట్రన్స్ ముందరే ఉంటుంది. తర్వాత వచ్చి ఇది రాతి రథం. గుడి ముందరే, గర్భగుడి ముందరే ఇది రాతి రథం అయితే ఉంటుంది. అంటే మొత్తం ఇది ఎంత రాతితో చెక్కిండేది, అంటే రాతితో చేసింది రథం అన్నమాట ఇది. పైన ఇది వచ్చి బ్లాక్ స్టోను. ఆ బ్లాక్ స్టోన్ కూడా శిలలు చూస్తే చిన్న చిన్న అంత చిన్న చిన్న శిల్పాలు ఎలా చేశారు అనేది కూడా వండర్ అనిపిస్తుంది చూడండి. మొత్తం ఈ చిలుకలు ఇవన్నీ చూస్తే మనం చెప్పడం కాదు కానీ వీడియోలో సరిగ్గా కనపడలేదేమో కానీ మీరు ఒకసారి ఇక్కడికి వచ్చి చూస్తే మీకే తెలుస్తుంది.
ఈ పైన అంతా త్రీ డి పెయింట్ అన్నమాట. అంటే రామాయణం మహాభారతం అంతా అక్కడ చూపించేశారు. అంటే ఈ ఆకులు పసుర్లతో పైన అయితే అప్పుడు ప్రింటింగ్ అంటే ప్రింట్ అయితే వేశారు, అంటే పెయింట్ అయితే వేశారు. ఈ వాన వల్ల అక్కడక్కడ షేడ్ అయిపోయినాయి, కొన్ని అయితే అలాగే ఉన్నాయి. కానీ మనకైతే అర్థం కాదు, కానీ షేడ్ కాకుండా అంటే తెలిసిన అంటే దేవతలు కానీ అప్పుడు రామాయణం ఇలా జరిగింది, మహాభారతం ఇలా జరిగింది అనేది పైన అంతే మొత్తం ఈ ఆకు పసులతో అయితే వేశారు. ఇప్పుడు ఈ వానలకి కొంచెం షేడ్ అయిపోయినాయి. ప్రతి చోట ప్రతి రాయికి ఈ శిల్పాలు అయితే ఉంటాయి. లోపల గుళ్ళోకి వెళ్ళినాక ఈ గోపురం పక్కనే ఇది కిచెన్ అన్నమాట. అప్పుడు ఆ కాలంలో ఈ పక్క వచ్చి ఇది కిచెన్, ఇక్కడ చేసుకొని తినేవాళ్ళు, ఇక్కడ చేసుకొని ఈ పక్క రూమ్లోకి వచ్చి తినేవాళ్ళు అన్నమాట.
किचन किचन
ఇది కిచెన్. ఇక్కడ లోపలికి పోయేకి మనకి అక్కడ ప్లేస్ లేదు, అంటే ఇక్కడ అక్కడ చేసుకొని ఇక్కడ వచ్చి తినేవాళ్ళు అన్నమాట.
पका लेने का हैगा खाते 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 को
అలాగే ఈ పక్క చూసుకుంటే ఇది వచ్చి అప్పుడు ఈ హోల్ వచ్చి అంటే బంగారు నాణ్యాలు అప్పుడు అంటే అక్కడ దాచుకునే వాళ్ళని అక్కడ ఉండే వాళ్ళు చెప్పారు. అంటే ఈ రాయి ఇక్కడ రాయి ఉంటుంది, అడ్డం పెట్టేస్తారు, లోపలంతా బంగారు ఉంటాయి. అప్పుడు గజని మహమ్మద్ ఇవంతా ధ్వంసం చేసి ఇక్కడ ఉన్న బంగారు అంతా తీసుకొని వెళ్ళిపోయాడని ఇక్కడ ఉన్న వాళ్ళు పెద్దవాళ్ళు పూజారులు అయితే చెప్పారు. ఇక్కడ లోపల ఉన్న విగ్రహాలు కూడా చూడండి, మనకైతే లైటింగ్ చూడండి, తలలు అయితే లేదు, కాళ్ళు చేతులు ఇవన్నీ నరికేశారు ఇక్కడ. ఇట్లా విగ్రహాలు అయితే గుడి లోపల ఉన్నాయి, ఒక ఎనిమిది పది విగ్రహాల వరకు అయితే ఉన్నాయి.
लाइटिंग ఆన్ చేస్తా, లైటింగ్ ఆన్ చేస్తా.
అవి మొత్తం బ్లాక్ స్టోన్తో అయితే కట్టడం జరిగింది. ఆ బ్లాక్ స్టోన్తో చేసినటివి ఇది కళ్యాణ మండపం. ఈ కళ్యాణ మండపంలో ఉన్నదంతా కూడా అక్కడక్కడైతే ఈ ధ్వంసం చేసేసారు. ఇక్కడ వచ్చి ఈ కళ్యాణ మండపం అంటే అప్పుడు చెన్నకేశవ స్వామిని ఇక్కడ పెట్టి అంటే ఇది చేసే పెళ్లి చేసేవాళ్ళు అంట.
काई का हमने ये अच्छा पड़ा बस।
అంటే విగ్రహాలు పెట్టి స్వామివారికి కళ్యాణం చేసేవాళ్ళు. ఇప్పుడైతే ఈ ఉత్సవాలు అయితే జరగలేదు, చాలా రోజులు అయిందంట ఇవి వచ్చి నిలిపేసి. ఈ గుడిని వచ్చి ఈ గవర్నమెంట్ ఆధీనంలో అయితే ఉంది, కానీ ఈ పూజలు అయితే జరుగుతాయి. మనం ఏమైనా తీసుకుని పోతే పూజారి అయితే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అయితే ఉంటారు. లోపల గుళ్ళోకి పోయి మనకి లోపల గుళ్ళోకి అయితే వీడియోలు ఫోటోలు అయితే తీయకూడదు కాబట్టి నేను తీయలేదు. లోపల చెన్నకేశవ స్వామిని అయితే మనము దర్శించుకోవచ్చు. ఇక్కడ మనం టెంకాయ కానీ ఏమైనా తీసుకుని పోతే మనకి పూజారి వచ్చి అక్కడైతే పూజ చేపిస్తాడు. మార్నింగ్ నుంచి సాయంత్రం ఆరు ఆరున్నర వరకు అయితే అక్కడ పూజారులు అయితే ఉంటారన్నమాట. ఈ బ్లాక్ స్టోన్ మొత్తం పైన అంతా దేవతలు ఉంటారు. ఇక్కడ ఆ చెన్నకేశవ స్వామిని ఆశీర్వదించేలాగా ఇక్కడైతే ఈ శిల్పాలను అయితే చెక్కారు. ఈ శిల్పాలను చెక్కారు. కానీ చూడండి మొత్తం ఇదైతే బ్లాక్ స్టోన్. ఇదంతా వీడియోలో అయితే సరిగ్గా కనపడలేదు అనుకుంటున్నాను. నేను ఈ వీడియో తీయడానికి ఈ దేవాలయానికి వచ్చినప్పుడు లోపల వచ్చి ఏదో ఫోటోషూట్ అయితే జరుగుతూ ఉండింది. దానివల్ల కొంచెం డిసప్పాయింట్ అయితే అయినాను. ఎందుకంటే అక్కడ జనాలు ఎక్కువ ఉండడం వల్ల నేను సరిగ్గా తీయలేకపోయాను.
నాకు వీలైనంత వరకు తీసి చూపిస్తున్నాను, కానీ అక్కడ ఫోటో షూట్ జరుగుతానింది, దానివల్ల కొంచెం ఇబ్బందిగా అక్కడ తీయలేక కొన్ని కొన్ని ప్లేస్లో తీయలేకపోయాను.
हाँ आड़ागत बाजिका चल उधर को
ఈ కళ్యాణ మండపం చూపించడానికి నేను ఖచ్చితంగా వన్ అవర్ అయితే వెయిట్ చేశాను. ఈ కళ్యాణ మండపం దగ్గర అయితే వాళ్ళు అయితే ఫోటో షూట్ చేసుకుంటా ఉండడం వన్ అవర్ వరకు నేనైతే వెయిట్ చేసి వాళ్ళు వెళ్ళిపోయాక బయటికి బయటికి వెళ్ళిపోయిన తర్వాత నేను కొంచెం తీసాను దీన్ని.
वो हिंगे
ఆ టయానికే గుడి మూసేసే టైం అయినట్టుంది. అప్పుడే పూజారి వచ్చి ఇంకా టైం అయిపోయిందన్న మూసేయాలి అని అయితే మనకైతే చెప్పారు.
हम्म
దానివల్ల అయితే కొంచెం ఆతమాత్రంగా అయితే తీసేసాను. కానీ ఇంకా అక్కడ చూడండి ఇంకా జరుగుతూ ఉంది, అక్కడ ఫోటోషూట్ అయితే జరుగుతూ ఉంది. ఖచ్చితంగా చూడాల్సిన దేవాలయాల్లో ఇది కూడా ఒకటి ఉంటుంది. ఖచ్చితంగా ములకల చెరువు నుంచి ములకల చెరువు నుంచి ఒక ఐదు కిలోమీటర్ల దూరంలో అయితే ఈ దేవాలయం అయితే ఉంటుంది. అలాగే మదనపల్లి నుంచి ఒక నలభై ఐదు నలభై ఆరు కిలోమీటర్లు అయితే వస్తుంది. మనకి కదిరి నుంచి కూడా ఒక నలభై మూడు నలభై నాలుగు కిలోమీటర్లు అయితే వస్తుంది. ఇక్కడ పోవడానికి ఆటోలు కూడా ఉంటాయి.
करे ये यहाँ तो निपुर कहता हैंगे।
అంటే సోంపాలెం అనే గ్రామంలో నిలుపుతారు ఆటోలు. అక్కడి నుంచి ఒక మనకి ఒక హాఫ్ కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది ఈ దేవాలయం.
हम्म
ములకల చెరువులో నుంచి ఆటోలు ఉంటాయి. బస్సులు అయితే టైమింగ్ ఉంది కానీ ఒకటి రెండు మూడు బస్సులు తిరుగుతాయి అంతేగాని మీకు దూరం ఉంటే కార్లో కానీ బైక్స్లో రావడం మంచిది. మార్నింగ్ వచ్చేస్తే ఈవినింగ్ పూట వరకు ఇక్కడ ఉండి చూసుకొని వెళ్ళొచ్చు.
ఎక్కువ ఆయి
మీరు ఏమైనా వండుకోవాలన్నా కూడా వాళ్ళకి పర్మిషన్ అడిగి పక్కన ప్లేస్ ఉంటుంది, వండుకోవచ్చు. ఇక్కడే కొంచెం ప్లేస్ కూర్చొని తినచ్చు. ఇక్కడ ఈ గుళ్ళోకి రావడానికి ఎంట్రీ ఫీజు ఏం లేదు, మనకైతే మొత్తం ఫ్రీనే, అందరికీ ఫ్రీనే. గుళ్ళోకి పోవడానికి ఎంట్రీ ఫీజు అని అలాంటివి ఏమి ఉండదు.
फोटो शूट अजीज रखने आड़ा ना।
ఇక్కడ ఈ ప్లేస్ ఉంటుంది కానీ చల్లగా ఉంటుంది.
हम्म
ఇక్కడ ఇక్కడ పక్కన ఏడన్నా వండుకొని ఇక్కడే తినేయచ్చు. ఒకసారి ఖచ్చితంగా చూడండి మీరు కూడా.
हम्म నిజా.
ఇది చెప్పేది కాదు, చూస్తేనే తెలుస్తుంది. చెప్పడంలో అంత అద్భుతం ఏమి ఉండదు, చూస్తే మీకే తెలుస్తుంది. ఇక నాకు తెలిసిందైతే చెప్పాను. ఇక చిన్న చిన్న తప్పులు ఏమైనా ఉంటే క్షమించాలి. ఇక ఇది నా రెండో వీడియో. ఫస్ట్ వీడియో వచ్చి మల్లయ్య కొండ గురించి అయితే చెప్పాను. ఇది తమ్మాలపల్లి దగ్గర ఉన్న గురించి. ఇది వచ్చి మొలకల చెరువు దగ్గర ఉంటుంది. ఆ రెండు గుళ్ళు కూడా దగ్గర దగ్గర ఉంటాయి. డిస్టెన్స్ వచ్చి ఒక నాకు తెలిసి ఒక పదహైదు పదహారు కిలోమీటర్లు అంతే ఉంటాయి, కానీ పెద్దగా దూరం అయితే ఉండవు రెండు దేవాలయాలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే నా ఛానల్ని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.